సీఎం గారు ఆపోజిషన్ లీడర్గా ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి కేసీఆర్ గారిని కలిసి మరి జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు జరిగే అటువంటి మన రాష్ట్ర పండుగగా మరి దేశ విదేశాల నుంచి కూడా ఎంతోమంది భక్తులు వచ్చేటువంటి పండగ మరి కొంగు బంగారంలా కోరిన కోరికలు తీరుస్తున్నటువంటి సార్లమ్మ మహాజాతర జరుగుతున్న సందర్భంగా మరి మాజీ ముఖ్యమంత్రి గారు గౌరవశ్రీ కేసీఆర్ గారిని నేను మా అక్క అక్క గారు అదేవిధంగా ఇక్కడ ఆకాంక్ష గారు మన జిల్లా అధ్యక్షురాలు మా ములుగు జిల్లా అధ్యక్షుడు డిసిసి మా పైడాకల అశోక్ గారు మేము అందరం కలిసి రావడం జరిగింది వారు మొన్న అసెంబ్లీలో అందరు ఫ్లోర్ లీడర్లకు అదేవిధంగా ఎమ్మెల్యేస్కి అందరికి కూడా ఆహ్వానం పలకడం జరిగింది కాబట్టి ఆ రోజు మరి మేము కేసీఆర్ గారు టైం అడగడంతో ఈరోజు వారు మాకు టైం ఇచ్చారు ఆ టైం ప్రకారం ఇలాంటి రాజకీయ సంబంధాలు కాదు ఇది ఒక ట్రెడిషన్ ఒక సాంప్రదాయబద్ధంగా నిర్వహించుకునేటువంటి జాతర ఆదివాసీ బిడ్డలుగా పుట్టినటువంటి సమ్మక్కలు కానీ ఈ రాష్ట్రంలో కానీ పక్క రాష్ట్రాల్లో కానీ అందరి దేవులుగా ఒక కులము మతము ప్రాంతము అనేటువంటి తేడా లేకుండా మరి అందరి కోరిన కోరికలు తీర్చే తల్లులుగా ఉన్నారు కాబట్టి ఈ యొక్క మహా జాతరకు మేము ఆహ్వానించడం జరిగింది వారు అదేవిధంగా కేసీఆర్ గారు వారి సతీ మనీష్ ఉబ్బమ్మ గారు కూడా ఇద్దరు కూడా కూర్చొని మేము ఇచ్చినటువంటి ఆహ్వానాన్ని స్వీకరించడం జరిగింది అదేవిధంగా పట్టు వస్త్రాలను కూడా మేము దేవుని తరఫున వారికి అందించడం జరిగింది వారు కూడా సంతోషంగా స్వీకరించి రిటర్న్ మాకు కూడా ఇద్దరికి చీరలు పెట్టడం జరిగింది సంతోషం ఇది మన రాష్ట్రంలో నైంటీ సిక్స్లోనే సమ్మక్క సలమ్మ జాతరను స్టేట్ ఫెస్టివల్గా ప్రకటించుకోవడం జరిగింది కాబట్టి అన్ని పక్షాలను అన్ని కులాలు అన్ని మతాలు అన్ని ప్రాంతాలను కూడా ఆ ప్రాంత ఆడబిడ్డలుగా మేము ఆహ్వానించడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా వారు కూడా రావాలని కోరినం వారు కూడా సానుకూలంగా స్పందించవచ్చు ఈ నెల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటవ తేదీల్లో మరి రెండు సంవత్సరాలకు ఒకసారి కూడా ఘనంగా జరిగేటువంటి సమ్మక్క సారలమ్మ జాతర మరి వరంగల్లో ఏటూర్ నగరం గిరిజన ప్రాంతంలో జరిగే జాతర గురించి మీ అందరికీ కూడా తెలుసు మరి గతంలో ఇప్పట్లాగానే ఉండేది కాబట్టి మామూలుగా ఏవో అరేంజ్మెంట్స్ చేసి భక్తులు వచ్చి వాళ్ళు వాళ్ళకు సౌకర్యాలు కల్పించే వాళ్ళము కానీ ఈసారి మన ముఖ్యమంత్రి గారు ఒక ఆలోచనతోటి దాన్ని అభివృద్ధి చెయ్యాలనేటువంటి లక్ష్యంతో వారు దాదాపుగా నూట ఎనభై కోట్లు దాదాపు రెండు వందల కోట్ల వరకు కూడా రాబోతూ ఉంది అన్ని కోట్లు పెట్టి దాన్ని రూపురేఖలు మార్చి పర్మనెంట్ స్ట్రక్చర్గా మరి సం కొన్ని వందల సంవత్సరాలు నిలబడే విధంగా దాన్ని నిర్మించాలని చెప్పి ఈరోజు వారు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది దానితోటి ఎన్నో ఎనిమిది వందల సంవత్సరాల నుంచి కొలుస్తున్నటువంటి ఈరోజు ఆ వనదేవతలకు గిరిజన బిడ్డలు ఆనందంతో వాళ్ళు ఈరోజు చాలా సంతోషపడతా ఉన్నారు సీతక్క కూడా అక్కడ లోకల్ ఎమ్మెల్యే మరియు గిరిజన బిడ్డ కాబట్టి ఆమె కూడా అక్కడ ఉండి ప్రత్యేకంగా ఆ కన్స్ట్రక్షన్స్ ఎలా జరుగుతున్నాయి అని నేను శ్రీనివాసరెడ్డి గారు అక్క అందరం కూడా పరిశీలిస్తూ ఉన్నాము అయితే ఈ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖు పంతొమ్మిదో తారీఖు రోజు సీఎం గారి చేతుల మీదుగా దాన్ని ఓపెనింగ్ చేపించడం జరుగుతూ ఉంది మరి ఇన్విటేషన్ అనేది అందరినీ పిలవాలి కాబట్టి మేమిత్రం కూడా తను అక్కడ లోకల్ ఎమ్మెల్యేగా ఒక దేవాదాయ శాఖ మంత్రిగా మిత్రం కూడా అందరికీ కూడా ఇన్విటేషన్స్ ఇస్తూ ప్రధాన ప్రతిపక్ష నేత అయినటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు అయినటువంటి కేసీఆర్ గారికి కూడా ఇద్దరు ఆడబిడ్డలం కూడా వచ్చి వారికి ఇన్విటేషన్ ఇచ్చి తప్పకుండా సతీ సమేతంగా వచ్చి దర్శనం చేసుకోవాలని వారు కోరడం జరిగింది వారు కూడా సానుకూలంగా స్పందించి ఏదో ఒక రోజు హెలికాప్టర్లో రావడానికి నేను ప్రయత్నం చేస్తాను అన్నారు వచ్చి దీవెనలు అందుకుంటా అన్నారు మమ్మల్ని వారు ఆశీర్వదించారు వారికి కూడా ఇన్విటేషన్ ఇచ్చి వారిని రమ్మని మరి గౌరవప్రదంగా పిలవడం జరిగింది వారు వస్తే చాలా హ్యాపీగా ఉంటుందని గ్లోబల్ న్యూస్ ఫింగర్ చేతిలో ఒక ఆయుధం డౌన్లోడ్ యాప్ Media legend Roy Prakash is back.